నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam T V Shankar. K C R విషయంలో నితీష్ వ్యూహమేంటి అంటూ నీలగిరి వార్త రాసింది. ఆయన లెక్కలు వేరుగా ఉన్నాయా? సచివాలయ ప్రారంభోత్సవానికి నితీష్కు ఆహ్వానం అంటూ రాసింది. ఇక్కడ చూడండి, కేసీఆర్ పిలుపు మేరకు జేడీయూలో చేరడం కూడా బీజేపీయేతర కాంగ్రెసేతర కూటమిని ఏర్పాటు చేసేందుకు కేసీఆర్ ప్రయత్నిస్తున్నప్పటికీ కాంగ్రెస్ లేకుండా ఏ కూటమి కూడా విజయం సాధించదని నితీష్ కుమార్ గతంలో చాలాసార్లు చెప్పారు. దేశంలోనే బీజేపీయేతర కాంగ్రెసేతర కూటమికి పెద్దపీట వేస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ మరోసారి వార్తల్లో నిలిచారు. ఫిబ్రవరి పదిహేడున తెలంగాణ నూతన సచివాలయం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దేశంలోని పలు ప్రాంతీయ పార్టీల సత్తా చాటేందుకు సన్నాహాలు చేయడమే కారణం. ఇందులో బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూడా ఆహ్వానం పంపారు. ఇది ఒకంత ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం కేసీఆర్ భారీ ర్యాలీ నిర్వహించారు. దానికి నితీష్ కుమార్ను ఆహ్వానించలేదు. ఆ సమయంలో నితీష్ కుమార్ కూడా ఆశ్చర్యం వ్యక్తం మేరకు ఆశ్చర్యం ఇక్కడ చూడండి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అందులో పాల్గొననని చెప్పారు. కేసీఆర్ ఒకసారి నితీష్ కుమార్ను అభ్యర్థించినప్పటికీ ఈసారి కూడా నితీష్ కుమార్ పని షెడ్యూల్ను పేర్కొంటూ తన ఆసక్తతను వ్యక్తం చేశారు. అయితే కేసీఆర్ అభ్యర్థన మేరకు ఆయన జేడీయూ అధ్యక్షుడు రాజీవ్ రంజన్ సింగ్ లాల్ లాలన్ను పంపాలని నిర్ణయించుకున్నారు. దీనికి ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ హాజరు కానున్నారు. కేసీఆర్ పిలుపు మేరకు లాలన్ సింగ్ ప్రమేయం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ కార్యక్రమంలో ప్రాంతీయ పార్టీలకు చెందిన పెద్ద నాయకులు సమావేశమవుతున్నారు. ఇది రాబోయే కాలంలో థర్డ్ ఫ్రంట్ రూపాన్ని కూడా తీసుకోవచ్చు. ఇందులో నితీష్ కుమార్ ఒక ముఖ్యమైన పాత్ర పోషించనున్నారు. అంటే మొత్తం మీద నితీష్ కుమార్ నాకు ఆహ్వానం లేదు, ఆహ్వానం ఉన్నా పోయేవాడిని కాదు అని చెప్పి మన బీఆర్ఎస్ ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభను ఉద్దేశించి కూడా అన్నాడు. దాన్ని గమనించి కేసీఆర్ ఇప్పుడు పిలుస్తున్నాడు. దీనికి ఆయన వస్తాడా రాడా, రాకపోతే ఆయన సంబంధించినటువంటి వ్యక్తులను పంపే దానికి ఉంది. అయితే ఈయన గతంలో నితీష్ కుమార్ గతంలో ఏం చేసిందంటే బీజేపీకి ఎదుర్కోవడానికి కూటమి కట్టడం కట్టేటప్పుడు కాంగ్రెస్ లేకుండా కడితే అది ఫెయిల్ అవుతుంది, కాంగ్రెస్ను కలుపుకొని చేయాలని చెప్పిండు. కానీ కేసీఆర్ కాంగ్రెస్ లేకుండా బీజేపీ లేకుండా మిగతా ప్రాంతీయ పార్టీల్ని జాతీయ పార్టీల్ని కలుపుకొని ముందుకు పోయే వ్యూహంలో ఉన్నాడు. మరి దానికి ఈయన సపోర్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నట్టు మనకు కనబడుతున్నాయి. నితీష్ కుమార్ అంటే ఆయన కాంగ్రెస్ లేకుండా ఏం చేయడం సాధ్యం కాదన్నాడు. ఇటు కేసీఆర్ చేస్తున్న దాన్ని చూసి ఈయన బలం గ్రహించి నితీష్ సపోర్ట్ చేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి మనకు. ఏది ఏమైనా కాంగ్రెస్ లేకుండా బీజేపీ లేకుండా దేశంలో ఒక ఫ్రంట్ వస్తే ప్రజలు కూడా హర్షించి వాళ్ళను సాదరంగా ఆహ్వానించాలనే ఉద్దేశంలో కూడా దేశ ప్రజలు ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం పాలన చూసినాం, బీజేపీ ప్రభుత్వ పాలన చూసినాం. కానీ మిగతా పార్టీల పాలన కూడా చూడాలని, అంటే ఈ కాంగ్రెస్తో కానీ బీజేపీతో కానీ దేశ ప్రజలకు ఒరిగింది ఏం లేదు. కాబట్టి కొత్త పార్టీ లేదా అంటే ఈ బీజేపీ కాకుండా కాంగ్రెస్ కాకుండా వేరే పార్టీకి వేరే ఫ్రంట్కు అవకాశం ఇవ్వాలని ప్రజలు చూస్తున్నారు. వాళ్ళ పాలన కూడా ఎట్లా ఉంటుందో చూడాలనే ఆలోచనలో ఉన్నారు.